ఏంటి ఇలా అడుగుతుంది ప్రశ్న అని అనుకోవద్దు.
హ్మ్.
కోరిక వెంటనే నెరవేరిపోవాలి, అస్సలు లేట్ అవ్వద్దు.
అవును.
కలియుగం కదా, తట్టుకోవడం కష్టం అవుతుంది. కష్టాలు కూడా అలాగే ఉన్నాయి. విపరీతం ఇదైపోయిందంటే అది, అది అయిపోయిందంటే ఇది అయిపోయింది అంటే మనం కూడా మన లైఫ్ స్టైల్స్ మారిపోయాయి. కంపారిజన్ అనేది వచ్చేసింది. ఎప్పుడైతే కంపారిజన్ భూతం వచ్చిందో రకరకాల సమస్యలు. వాడికి కారు ఉంది నాకు ఉండాలి, వాడికి ఇల్లు ఉంది నాకు ఉండాలి, అది ఇంటీరియర్ చేయించి ఉండాలి.
హ్మ్.
ఇంటీరియర్లో కూడా రకరకాల కంపారిజన్స్. పోతే బాగుంది కంపారిజన్. సరే ఓకే ఉంది కదా, ఆల్రెడీ వచ్చేసింది కదా, దీనికి ఆల్టర్నేటివ్ ఏంటి?
హ్మ్.
నా కోరిక వెంటనే నెరవేరాలి, సత్వరమే ఫలితం రావాలి, ఏం చేయాలి?
హ్మ్. కోరిక అనంగానే తీర్చే వాళ్ళల్లో మనకి వెంటనే గుర్తుకొచ్చేది విఘ్నేశ్వరుడు, వినాయకుడు.
అవునా?
ఎందుకంటే మామూలుగా మనం పూజలు చేసేటప్పుడు చూడండి, వినాయక చవితికి చేస్తున్నప్పుడు మొత్తము వినాయక చవితి అనగానే నాకు మొత్తం యూనివర్స్ గుర్తుకొస్తుంది అనమాట.
అవును.
అంటే యూనివర్స్తో రిలేటెడ్ వినాయకుడు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అంటే పత్రాలు, మట్టి వినాయకుడు, నిమజ్జనం.
మట్టి వినాయకుడు. అయితే గణపతుల్లో 32 గణపతులు ఉన్నారనమాట. ఓకే, ఆ 32 గణపతుల్లో 10వ అవతారం అనుకోవచ్చు, 10వ రకం అనుకోవచ్చు, క్షిప్ర గణపతి.
క్షిప్ర గణపతి అంటే ఏంటి?
క్షిప్ర గణపతి అంటే చాలా ఫాస్ట్గా చేస్తాడనమాట ఆయన వర్క్స్.
ఓ ఓ అమేజింగ్.
<laughs> ఇమీడియట్గా నెరవేరుస్తారు. అయితే నేను ఇది చదివినప్పుడు ఇంత ఫాస్ట్గా అవుతుందా, మనం మానవులం కదా, మనుషుల ముందు ఫస్ట్ మనకి డౌట్స్ వస్తాయి ఏదైనా కూడా.
అవును.
ఇంత తొందరగానా, ఏంటి ఒక్కసారి పూజ చేస్తేనే అయిపోతుందా పని?
<laughs>
ఈ మామూలుగా మనకన్నీ 5 వారాలు చేయాలి, 11 వారాలు చేయాలని మనం వింటూ ఉంటాం కదా. క్షిప్ర గణపతికి ఒక్కసారి చేస్తే చాలు, అంత ఫాస్ట్గా అయిపోతుంది అనమాట.
పాపా పాపా.
అయితే కోవిడ్ అప్పుడు ఏమైందంటే, నేను అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను ఒక ప్లాట్.
ఓ, మీ పర్సనల్లో కూడా మీకు ఎక్స్పీరియన్స్ ఉందా?
ఏదైనా కూడా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అయినది షేర్ చేసుకోవాలనుకుంటాను నేను, ఎందుకంటే చాలా అథెంటిక్గా చెప్పచ్చు కదా నేను స్టాంప్ వేసి.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
<laughs> అందుకని నాకు అదొకటిను, నా స్వార్థం కూడా ఇంకోటి ఉంది, ఏంటో చెప్పనా, గ్రాటిట్యూడ్ చూపించేస్తే యూనివర్స్ నన్ను ఇంకా వెరీ గుడ్ అంటుంది కదా, గుడ్ స్టూడెంట్ అనమాట.
<laughs> <laughs> రైట్ అక్క, సూపర్.
అదొకటి. అయితే ఇక్కడ ఏమైందంటే కోవిడ్ అప్పుడు మనం పీక్ స్టేజెస్ అనమాట. నేను వెళ్ళలేను ఆ ప్లేస్కి, కంపల్సరీగా నేను రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకున్నప్పుడు నేను వెళ్ళకపోయినా పర్వాలేదు, I can ఎవరినైనా నా
ఆ పని సర్వ్ చేయొచ్చు. ఆ పని
రిప్రజెంటేటివ్గా పెట్టి చేయించవచ్చు. సరే అని నేను రిప్రజెంటేటివ్గా పెట్టి నేను చేయించేసాను. చేయించిన తర్వాత పేపర్స్ ఒరిజినల్ వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, నాకు ఇవ్వండి అంటే ఇవ్వడం లేదు.
ఏమని సమాధానం చెప్తారు ఇమ్మంటే?
ఇస్తాను ఆగండి, ఇప్పుడు కోవిడ్ అయ్యేంత వరకు అయితే మనం వెళ్ళలేం కదా, చాలా పీక్ స్టేజ్ అంతా అయిన తర్వాత మేము ఆగాల్సి వచ్చింది. ఆగాం. ఆగిన తర్వాత ఇవ్వండి అని అంటే, ఆహా ఇదిగో ఇస్తాం, అదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తాం, అదిగో ఇస్తాం, పంపిస్తాం
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ పేపర్స్ని ఏం చేసుకుంటారు మీ పేరు మీద ఉన్నదాన్ని?
అంటే హీఈస్ ఎక్స్పెక్టింగ్ సమ్ మనీ
అచ్చా, ఆ పేపర్స్ కావాలి అంటే. అరే రే రే,
కావాలి అంటే హీఈస్ ఎక్స్పెక్టింగ్ సమ్ మనీ. అది చెప్పట్లేదు నాకు. చెప్తే తప్పేముంది? తప్పేమీ లేదు. ఎందుకంటే మనకు అవసరం ఉన్నప్పుడు మనం వర్క్ చేయించుకున్నాం వాళ్ళతో, అడిగినప్పుడు అంత కాదయ్యా ఇంత ఇస్తామని చెప్పి చెప్పచ్చు.
అవును,
కానీ మనుషుల్లో చాలా బ్యాడ్ హ్యాబిట్ ఏంటి అంటే వాళ్ళు అడగరు, మనమే మనసులో దూరార్థం చేసుకోవాలి.
అది ఎలా సాధ్యం?
అది అబ్బో ఉన్నారు చాలామంది అట్లా. సాధ్యం అంటే భగవంతుడికి సాధ్యం.
ఆఫ్ కోర్స్ ఆయనకి సృష్టించిన వాడికి సాధ్యం కాకపోతే ఇంకేంటి?
అదే అదే. అప్పుడు నేను క్షిప్రగణపతి పూజ చేసుకున్నాను. స్వామి ఎలా అయినా నా పేపర్లు నాకు తెచ్చి స్వామి, ఇచ్చేటట్టుగా చూడు స్వామి, మంచో చెడో తెలుసో తెలియకో మనుషుల్ని నమ్మేస్తూ ఉంటాము. నమ్మినప్పుడు బాగానే ఉంటుంది, తర్వాత ఇదివరకు ఆల్రెడీ బాధలు పడ్డాం కదా, when back stabbing అయింది కదా మనకి, మనుషులు మోసం చేశారు ఆల్రెడీ. మోసం చేసిన తర్వాత మళ్ళీ మోసం చేస్తారేమో అని ఇంకా భయంగా ఉంటుంది స్వామి. అట్లాంటి రోజు మాత్రం రానియవు అనే నమ్మకం నాకుంది, కానీ ఎలా అయినా సరే నా పేపర్ నాకు తెచ్చివ్వని చెప్పడము, ఆ పూజ చేసుకోవడము, పూజ చేసుకున్న తర్వాత ఆ మనిషి తనంతట తాను నాకు ఇంత ఇవ్వండి అమ్మా అని అడగడము, నేను నమస్కారం పెట్టి ఇచ్చేసి నా పేపర్లు నేను తెచ్చుకోవడం జరిగింది.
అయ్యో అయ్యో.
అదే
సో ఏ కోరికైనా ఇప్పుడు మీకంటే ఈ కోరిక రీత్యా మీరు చేసుకున్నారు, అది ఏదైనా చేసుకోవచ్చాక?
ఏదైనా చేసుకోవచ్చు,
ఉద్యోగం రావటానికి అవ్వచ్చు, అప్పులు తీరిపోవటానికి అవ్వచ్చు, ఏదైనా, పెళ్ళికి.
ఏదైనా తప్పకుండా, ఏ పనైనా కూడా. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ పని పీకల మీదకు ఉంటుంది, 4-5 రోజుల్లో అవ్వకపోతే మనకి చాలా ట్రబుల్, మన పరువు పోతుంది అనుకున్నప్పుడు కూడా చేసుకోవచ్చు.
రైట్
అలా ఇంపార్టెంట్ పనులు ఏమైనా కూడా హరీగా అయిపోవాలనేవి ఏమైనా చేసుకోవచ్చు.
రైట్ అక్క, ఎలా చేస్తారు?
అంటే చాలా చాలా చేసేసాం బాబోయ్ అనుకున్న వాళ్ళు ఈ పని చేయొచ్చు ఒక్కసారి కాబట్టి మీకు తెలుస్తుంది. అయితే ఈ గణపతి స్వరూపము రక్తవర్ణంలో ఉంటుందట. ఓకే, ఎర్రపు రంగులో ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. కుడి చేత్తో కల్పవృక్షాన్ని పట్టుకుంటారట.
ఆహాహాహా,
ఇంకేం కావాలి మనకి, అవునా కదా? కోరిన కోరిక ఇమీడియట్గా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు స్వామి అని ఆయన ఆహార్యంలో మనం తెలుసుకోవచ్చు.
అద్భుతం.
అయితే ఈ పూజ చేసుకోవడానికి ముందు మామూలుగా రెగ్యులర్గా బేసికల్గా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే 16 రకాల షోడశోపచార పూజ అంటాం కదా, 16 రకాల ఉపచారాలు. మీరు మామూలుగా గణపతి పూజ బుక్ ఏదైనా కొనుక్కుంటే మీకు అర్థమైపోతుంది.
అసలు ఏ పుస్తకంలో అయినా ఖచ్చితంగా గణపతికి స్టార్ట్ చేసే.
గణపతి ఇది ఉంటుంది కానీ పంచోపచార పూజలు చేసేసి కంప్లీట్ చేసి మళ్ళీ మెయిన్ పూజకి వెళ్ళిపోతారు కొంతమంది.
ఓ, అయితే వినాయక చవితి పుస్తకంలో ఉంటుంది కదా ఓకే.
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
రైట్.
అక్కడ వరసిద్ధి వినాయకుడు అనే బదులు క్షిప్ర గణపతి అని మార్చుకోండి, పెన్సిల్తో పెట్టుకోండి, లేదా గుర్తు పెట్టుకోండి, చదువుకోవచ్చు, నో ప్రాబ్లం అట్లా.
ఓకే అక్క.
అయితే ఈయన పూజ చేసేటప్పుడు 5 సంఖ్య అంటే చాలా ఇష్టం ఈయనకి. కాబట్టి పూజలో 5 రకాల పువ్వులు తెచ్చుకోండి. జిల్లేడు పువ్వులు కంపల్సరీ, తెల్ల జిల్లేడు పువ్వులు కావాలి. అయితే ఇక్కడ నేను ప్రధానంగా చెప్పాల్సింది ఏంటి అంటే క్షిప్ర గణపతి పూజకి తెల్ల జిల్లేడుది గణపతిది ఉంటుంది కదా, అది కంపల్సరీగా ఉండాలి అని చెప్తారు. ఎందుకంటే తెల్ల జిల్లేడు తో చేసిన దాంతో ఆ గణపతిని మనం పెట్టుకోవాలన్నమాట పూజలో.
మనకి పూజా స్టోర్లో దొరుకుతుంది తెల్ల జిల్లేడికి సంబంధించి.
దొరుకుతుంది, కానీ నేను అది కూడా తెచ్చుకోలేదు తెలుసా, ఎందుకంటే కోవిడ్ టైం కదా, అప్పుడు నాకు కుదరలేదు. అందుకని ఏం చేశానంటే ఇంట్లో ఉన్న వినాయకుడినే పెట్టేసిన, ఆయన నీదే భారం అంతా, ఇప్పుడు తెచ్చుకునే పరిస్థితి కూడా కాదు నాది అని చెప్పి నేను దండం పెట్టుకున్నాను. కాబట్టి ఏంటంటే మీరు అదే ఉండాలి అని అనుకోకండి, మళ్ళీ మళ్ళీ కోరికలు అనేవి వస్తూనే ఉంటాయి, జనరేట్ అవుతూనే ఉంటాయి. ఈ పని అయిన తర్వాత తెచ్చుకుందాం అనుకున్నా ఓకే, లేదు తెచ్చుకుంటే మరీ మంచిది. ఇంకా
అర్క గణపతి అంటారు కదా ఆయన్ని, శ్వేతార్క గణపతి.
ఆర్క, శ్వేతార్క గణపతి, శ్వేతార్క గణపతి, అదే శ్వేతార్క గణపతి అంటాం.
కరెక్ట్. ఇప్పుడు గుర్తొచ్చింది నాకు. రైట్ అక్క.
ఆ గణపతిని తెచ్చుకోండి. తెచ్చుకున్నప్పుడు 5 జిల్లేడు ఆకులు తెచ్చుకోండి, కొంచెం నీట్గా ఉన్న చోట చూసుకొని తెచ్చుకోండి. 5 జిల్లేడు ఆకులు తెల్లవి, తెల్ల చెట్టు దొరుకుతాయి కంపల్సరీగా. జిల్లేడు పువ్వులు ఒకటి కావాలి, మిగతా ఏవైనా కానీ పువ్వులు తెచ్చుకోవచ్చు, 5 రకాల పువ్వులు. అయితే ప్రసాదం మాత్రము అటుకులు బెల్లం పెట్టాలి అది. ఓకే, 5 రకాల, 5 ఆకులు, 5 రకాల పువ్వులు, 2 రకాల ప్రసాదాలు, అటుకులు బెల్లం అన్నమాట.
సింపులే, హ్యాపీగా.
బెల్లం పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే 2 ముక్కలుగా పెట్టండి. పిల్లలకి మీరు ఎప్పుడన్నా ఇస్తే ఇక్కడ ఇచ్చిన తర్వాత ఇది అని అంటారు.
<laughs> అవును, నా పాప కూడా అంటుంది.
అది <laughs> నా ఉద్దేశం గణపతిని మన పిల్లలతో సమానంగా అంత ప్రేమగా చూడాలి అని చెప్పి.
నా పాప బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
సో అలా పెట్టండి నైవేద్యం. షోడశోపచార పూజ చేసినప్పుడు ధూపం వరకు చేస్తారు కదా, అప్పుడు నేను ఒక శ్లోకం చెప్తాను క్షిప్ర గణపతిది, ఆ శ్లోకం కూడా చదువుకోండి. మనం మీరు వేయండి, నేను ఇస్తాను, ఆ శ్లోకం కూడా చదువుకోండి.
తప్పకుండా.
తర్వాత ఇందులో మనకి కావాల్సింది ఏంటంటే గరిక. గరిక కూడా చాలా ఇంపార్టెంట్. ఆ 5
జిల్లేడాకు
జిల్లేడాకులు పెట్టి, ఇంకొకటి నేను కూడా మర్చిపోయాను, 5 దీపాలు పెట్టాలి.
5 దీపాలు పెట్టాలి.
5 దీపాలు పెట్టాలి.
ఆవు నెయ్యితోటే పెట్టాలక్క.
ఆవు నెయ్యితో పెడితే మంచిది, లేదు అంటే నువ్వుల నూనెతో పెట్టండి. ఏ పూజకైనా ఆవు నెయ్యి చాలా శ్రేష్టం, ఇంపార్టెంట్.
శ్రేష్ఠ. రైట్ అక్క.
అయితే ఒక్కొక్కసారి అలాంటి పరిస్థితులు కూడా లేవు అనుకున్నప్పుడు కొబ్బరి నూనె పెట్టండి, పర్వాలేదు.
రైట్ అక్క.
ఓకే, కానీ ఆవు నెయ్యితో పెడితే మంచిది.
రెండు రెండు ఒత్తులు వేసి 5 దీపాలు పెట్టు.
రెండు రెండు ఒత్తులు, 5 దీపాలు, 5 శ్వేతార్క గణపతి, 5 జిల్లేడాకులు, 5 ప్రమిదలు ఆవు నెయ్యితో దీపం పెట్టడానికి, 5 రకాల పువ్వులు, బెల్లము, అటుకులు నైవేద్యంగా పెట్టడానికి 5 వస్తువులు.
నైవేద్యం 5 వచ్చాయి. సూపర్.
<laughs> సో ఇవి ఇంపార్టెంట్ అన్నమాట.
ఓకే.
సో స్వామికి చక్కగా షోడశోపచార పూజ చేసేసుకొని ఈ శ్లోకం కూడా చదువుకొని అష్టోత్తరం చేసేటప్పుడు గరికతో చేయండి. స్వామికి అష్టోత్తరం ఉంటుంది కదా వినాయకుడిది, అష్టోత్తరం చేసినప్పుడు గరికతో చేయండి కంపల్సరీగా.
ఓకే అక్క.
అది ఇది పూజా విధానం అన్నమాట. స్వామి ఈ పూజ చేస్తున్నాము, మాకు సత్వరమే పని అయ్యేటట్టుగా చూడు అని చెప్పి దండం పెట్టుకోండి. చాలా నాకు మూడో రోజు అయిపోయింది వర్క్.
బాబా బాబా,
6 రోజుల్లో ఖచ్చితంగా పని అవుతుంది, అది మాత్రం గ్యారంటీ.
అద్భుతం అక్క.
చాలామంది చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు.
రైట్. ఆ శ్లోకం వినిపిస్తారక్క?
తప్పకుండా వినిపిస్తాను. క్షిప్ర గణపతి ప్రార్థనా శ్లోకం ఇలా ఉంది. దంతం ప్రకల్పలత పాశరత్న కుంభోపశోభితం బంధూక కమనీయాంగం ధ్యాయేత్ క్షిప్ర వినాయకం. అయితే ఈయన మనం అహోబిలంలో ఈయన క్షిప్ర గణపతిగా కనిపిస్తూ ఉంటారట మనకి. అయితే మనకి ప్రధానంగా 32 రకాలు ఉంటాయని మనం చెప్పుకున్నాం కదా. క్షిప్ర గణపతిని ఎక్కువగా మృగశిర నక్షత్రం వాళ్ళు పూజిస్తే బాగా కలిసి వస్తుందట వీళ్ళకి.
ఓ, అయితే 27 నక్షత్రాల వాళ్ళకి ఉంటాయా అక్క?
ఉంటుంది.
చెప్పుకో.
కాబట్టి మనం ఒక్కొక్క నక్షత్రం వాళ్ళు ఏ వినాయకుడిని పూజించాలి, ఎందుకంటే ఎవరికైనా కూడా విఘ్నాలు పనిలో ఆబ్స్టికల్స్ అంటారు చూడండి, అవి ఎక్కువైపోతున్నాయి బాగా.
అవును
అలా కాకుండా మనకి ఆబ్స్టికల్స్ అనేవి వాటంతట అవే తొలగిపోవాలి అంటే ఇక వినాయకుడు తప్ప ఇంకెవరున్నారు మనకి.
అవునక్క,
కాబట్టి మనం అది చేద్దాం.
తప్పకుండా.
కాకపోతే మృగశిర నక్షత్రం వాళ్ళు గుర్తుపెట్టుకోండి, క్షిప్ర గణపతిని ఆరాధిస్తే మీకు లైఫ్ లాంగ్ చాలా బాగుంటుంది అని చెప్పచ్చు అనమాట మనం.
బ్యూటిఫుల్ అక్క. అయితే ఏ రోజున చేసుకోవాలక్క ఈ పూజ?
అంటే చవితి రోజు చాలా మంచిది. లేదు కాదు మనకు కుదరలేంటే బుధవారం నాడు, బుధవారం నాడు పొద్దున పూట, పొద్దున పూటే చేసుకోవాలి.
ఏ బుధవారం అయినా. టైం అక్క ఏ టైంలో చేసుకోవచ్చు? పొద్దున పూట చేసుకోవచ్చు.
నేను పొద్దున పూటే చేసుకున్నాను.
ఖచ్చితంగా క్షిప్ర గణపతి ఆయనను ఆశ్రయించాలి అని అంటున్నారు. చాలా చక్కటి మార్గాన్ని చూపించారక్క. Thank you so much. నమస్తే.
నమస్తే.